దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానిద్దాం. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయుండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే మరి దావీదుతో నాతాను ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. మరి దావీదు దేవునికి మందిరము కట్టియాలని ఆశపడినప్పుడు నాతాను మరి దేవుని చేత, దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి పలుకుతున్న మాటలు, నా మందిరము నువ్వు కట్టించలేవు, కానీ నీ గర్భమందు పుట్టు కుమారుని ద్వారా నేను కట్టించెదను. తర్వాత అతనికి నా కృపను విడవక చూపెదనని దేవుడు వాగ్దానము తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. నేను అతనికి తండ్రినయుందును, అతడు నా కుమారుడయుండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నా కృప చూపక మానను. దేవుడు నిత్యము తన కృపను చూపువాడని మనము నేర్చుకుంటూ ఉన్నాం. నిజముగా తన ఎడల ఉన్నవారికి, తన యందు విశ్వాసముంచిన వారికి దేవుడు నిత్యము నిత్యము విడవక మానక కృపను చూపువాడు. దేవుని బిడ్డలారా, చాలాసార్లు దేవుడు నన్ను విడిచిపెట్టినాడు అని మనం బాధపడుతూ ఉంటాం. కానీ బైబిల్ ఏమంటుందంటే విడువక కృప చూపువాడు, నిత్యము దేవుడు తోడై ఉండువాడని మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు మనల్ని వదిలిపెట్టలేదు, తన కృపను చూపక మానలేదు. మన ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు తన కృపనిచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈ దినము ఏ స్థితిలో ఉన్నా దేవుని కృప నిన్ను ఆదరించునని, దేవుని కృప నిన్ను బలపరచునని, ఆయన కృప చూపక మానడని, నిత్యము కృప చూపే దేవుడని దేవుని బిడ్డలారా మర్చిపోకూడదు. దేవుడు మనకు తోడయుండి కృపచేత బలపరుస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు దేవునికే మహిమ కలుగునుగాక. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.